తెలుగు వారి వన్ చాయిస్ తెలుగు మ్యాట్రిమోని బాహుబలి రీ రిలీజ్ సందర్భంగా మరోసారి త్రీక్వల్ కు సంబంధించిన చర్చ జరుగుతోంది బాహుబలి టూ రిలీజ్ తర్వాత పార్ట్ త్రీ కావాలన్న డిమాండ్ గట్టిగా వినిపించింది అయితే అప్పట్లో మరో భాగాన్ని తెరకెక్కించే ఆలోచన లేదన్న జక్కన్న ఫ్యూచర్ లో ఆలోచిద్దాంలే అంటూ దాటివేశారు కానీ ఇప్పుడు బాహుబలి కి సంబంధించి క్రేజీ న్యూస్ ఒకటి వైరల్ అవుతుంది బాహుబలి బాహుబలి టూ సినిమాలు ఇండియన్ సినిమా రికార్డులను తిరగరాయడంతో ఇదే సిరీస్లో పార్ట్ త్రీ కూడా చేయాలని డిమాండ్ చేస్తున్నారు ఫ్యాన్స్ మొదట్లో పార్ట్ త్రీ ఆలోచన లేదన్న రాజమౌళి తర్వాత టైం వచ్చినప్పుడు చూద్దాంలే అంటూ దాటవేస్తూ వచ్చారు ఫైనల్ గా బాహుబలి ది ఎపిక్ రిలీజ్ సందర్భంగా ఇంట్రెస్టింగ్ న్యూస్ బయటకొచ్చింది త్వరలో బాహుబలి త్రీ పట్టాలెక్కనుందన్న వార్త ఫిలిం సర్కిల్స్ లో ట్రెండ్ అవుతోంది అయితే త్రీక్వెల్ ను మెయిన్ స్ట్రీం మూవీలా కాకుండా సినిమాగా పార్ట్ కోసం విజేంద్ర ప్రసాద్ కథ సిద్ధం చేసే పనిలో ఉన్నారు ఈ సినిమాకు జక్కన్న దర్శకత్వం వహించకపోయినా ఆయన పర్యవేక్షణలోనే పార్ట్ త్రీని యానిమేటెడ్ మూవీగా ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చే ఆలోచనలో ఉంది చిత్ర యూనిట్ గతంలోనూ బాహుబలి క్యారెక్టర్ ఆధారంగా యానిమేషన్ సిరీస్ రిలీజ్ అయింది